ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. Guruji Guruswamy. Phone number 7337226830. Kumbharasi వారి జాతకులు రేపటి నుండి కూడా 6 నెలల వరకు 6 నెలల్లో 60 సార్లు మోసం చేసే వ్యక్తులు మీ ఇంట అడుగు పెట్టబోతున్నారు. వారు ఎవరో తక్షణమే తెలుసుకుని జాగ్రత్త పడండి. వీరు అతిపెద్ద శత్రువులు. ఈ పేర్లతో కలిగిన వ్యక్తులు మీ జీవితంలో ఉంటే వారిని మీరు తక్షణమే దూరం పెట్టడం చాలా వరకు కూడా ఉత్తమం. ఎందుకంటే గనక మిమ్మల్ని పదే పదే మోసగిస్తారు వీరు. వారు ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. ఏ పని మొదలు పెట్టినా పూర్తి చేయాలనే పట్టుదల కలిగి ఉంటారు. ముక్కుసూటిగా ఉంటారు. అప్పగించిన పని చేసుకుంటూ వెళ్లిపోతారు. ఎవరి జోలికి వెళ్లరు. చంచల మనస్తత్వం కలిగి ఉంటారు. స్థిరమైన ఆలోచన ఉండదు. ఇతరులతో నమ్మకంగా ఉంటారు. ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉండాలని అనుకుంటారు. కానీ మీరు ఊహించిన దానికంటే భిన్నంగా జరిగినప్పుడు ఎవరైనా మోసం చేశారు అని తెలిస్తే మాత్రం చాలా ఆవేదనకు గురి అవుతారు. ఇక రేపటి నుంచి కూడా ఈ రాశి జాతకులు 6 నెలల వరకు 6 నెలల్లో 60 సార్లు మోసం చేసే వ్యక్తులు మీ ఇంట అడుగిడబోతున్నారు. మీరు మానసిక ఆవేదనకు గురి అవుతారు. చాలా బాధపడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఎదురు దెబ్బలు కూడా తింటారు. చాలా సున్నితంగా ఆలోచన చేస్తారు. కానీ చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాశి వారు చాలా సెన్సిటివ్ అండి. చిన్న చిన్న విషయాలకే మనసు కష్టపెట్టుకున్న సందర్భాల్లో కోకొల్లలు ఉన్నాయి. ఇక్కడ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే గనక మనసు బాధపడిన సందర్భంలో కానీ ఎక్కువగా మీకు కోపం వచ్చిన సందర్భంలో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు ఇక తీసుకోవద్దు. దీనివల్ల మీరు భవిష్యత్తులో ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ మంచితనం మీకు శ్రీరామ రక్ష అని చెప్పాలి. ఎదుటి వారి బాధను చూడలేని తత్వం కలిగి ఉంటారు. అందుకే మీ మంచితనం ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా ఆలోచన చేయడం పక్కన పెట్టేయండి. సున్నిత మనస్కులు కావున ఎదుటి వ్యక్తుల మాటలను తొందరగా మీరు తలకెక్కించుకుంటారు. ఎవరైనా ఏదైనా అంశంలో మిమ్మల్ని తూలనాడినా మీకు నచ్చదు. తిరిగి వారిని అనడం కూడా ఇష్టం ఉండదు. కావున మీరు ఏమిటంటే గనక ఈ యొక్క పరిస్థితుల నుండి మిమ్మల్ని మీరు పక్కకు తొలగించుకునే ప్రయత్నం చేయండి. గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. నమ్మితే గనక మీరు చాలా వరకు కూడా బాధపడతారు. ఒకటికి పలుమార్లు ఆలోచించి మాట వదిలే మనస్తత్వం ఈ రాశి జాతకులది. ఏ సందర్భంలో అయినా కూడాను మీరు పెద్దవారి యొక్క ఆశీర్వాదం తీసుకుని పనులు మొదలు పెట్టండి. ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేస్తారు.
ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తయ్యేంత వరకు కూడా ఎవరికీ చెప్పొద్దు. ఇలా చెప్పకుండా ఉండడం వల్ల మొదలు పెట్టిన పనిలో సక్సెస్ రేటు అనేది పెరుగుతుంది. అయితే ఈ రాశి జాతకులు ఖర్చులకు మాత్రం ప్లాన్ చేసుకోండి. ఎవరికీ రూపాయి కూడా జారవద్దును. రేపటి నుంచి కూడా మీకు కష్టాలు ఎటువైపు నుంచి అయినా పొంచి ఉన్నాయి. కావున ఏదైనా పనిలో ఎవరైనా సాయం కావాలి అన్నప్పుడు ఎవరు ముందుకు రారండి. ఇక ధనం అప్పుగా ఇస్తే తిరిగి మీకు ఆ డబ్బు రావడం కష్టమని చెప్పాలి. ఒక రకంగా అది మొండి బకాయిగా మారిపోతుంది తప్పితే అప్పు ఇచ్చిన వ్యక్తులు తిరిగి మీకు ఇవ్వరు. ముఖ్యంగా ఈ సమయంలో నెగటివ్ ఆలోచన తీసేయండి. నేను ఈ పని చేయగలనా, ఉద్యోగం వస్తుందా, నా జీవితం ఏమిటి, నేను అసలు ముందుకు వెళ్ళగలనా, ఇలాంటి ఆలోచనలు తీసి పక్కన పెట్టేయండి. లేకుంటే గనక ఇదే మీకు నష్టాన్ని కలగచేస్తుంది. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో ఎవరితో కూడాను మీ యొక్క భావాలు పంచుకోవద్దు. అతి రహస్యంగా ఉండండి. లేకుంటే గనక ఆత్మన్యూన్యత భావాన్ని సృష్టిస్తారు. ఈ రాశి జాతకులకు వీరు చాలా వరకు కూడా ప్రధాన శత్రువులు. కొంతకాలం పాటు గ్రహస్థితులు మళ్లీ అనుకూలంగా ఉన్నప్పుడు పరిస్థితులు చెక్కబడతాయి. అలాగే ఈ సమయంలో మీరు కేపీ అలాగే కేహెచ్ తో స్టార్ట్ అయ్యేటటువంటి పేర్లు కలిగిన వ్యక్తులు మీ జీవితంలో ఎంత నమ్మకస్తులు అయినా వారి విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగంలో కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కొద్దిగా వీరితో ఈ సమయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశి జాతకులు రేపటి నుంచి కూడా మీ యొక్క జీవితంలో ఇటువంటి భిన్నమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కావున భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో ఈ దేవత ఆరాధన చేస్తే గనక మీకు ఎక్కువగా వినాయకుడిని ప్రార్థించుకుంటే ఫలితాలు బాగుంటాయి. ప్రతిరోజు వినాయకుడికి స్తోత్రాలు చదువుకున్నట్లయితే గణపతి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ముఖ్యంగా బుధవారం తిథి నాడు వినాయకునికి గరికను సమర్పించండి. మీకు వీలైతే గరికను మాలలాగా తయారు చేసి స్వామివారికి అలంకరించండి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు సూర్యునికి రోజు ఉదయాన్నే నీటిని సమర్పించండి. ఆదిత్య హృదయ పారాయణం చేయండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.